కొనుక్కోవడానికి లక్షల రూపాయలు కావాలి. ఆ లక్షల రూపాయలు ఎవరి దగ్గర కాకుండా మీ దగ్గరే, మీ ప్రభుత్వం మీకు అండగా ఉండేలాగా మనిషికి 1,00,000 మందికి 10 లక్షలు, 10,000 కోట్లు, ఒక్కొక్కరికి 500 మందికి నియోజకవర్గానికి ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయలు చొప్పున ఒక్కొక్క యువత కానీ, ఒక్కొక్క యువకుడు కానీ, ఒక్కొక్క యువత కానీ 10 మందికి ఉపాధి అవకాశాలు ఇవ్వగలిగితే ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయలు నేను పెట్టుబడి తీసుకొచ్చి మీకు ఉచితంగా ఇస్తానని చెప్పి మీకు మాటిస్తున్నాను. అలాగే కొబ్బరి రైతాంగానికి, అలాగే రైతులు, మనం పోలవరం ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు అనుకుంటా ఉన్నాం. కోనసీమ పరిరక్షణ సమితి రైతాంగం ఏం చెప్తా ఉన్నారంటే, పెద్ద పెద్ద ప్రాజెక్టులు కాదు మాకు కావాల్సింది, ఉన్న కాలువల్లో పూడికలు తీయట్లా, ఉన్న కాలువల్లో డ్రైనేజీలు సరిగ్గా తీయట్లా, దీనికి కనీసం 2 కోట్లు, 3 కోట్లు, 30 లక్షలు ఇంతంత చిన్న చిన్న డబ్బు అవి తీయడం లేక ఈరోజు రైతాంగం తీవ్రంగా నష్టపోతా ఉంది. అంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, మా దగ్గర డబ్బు లేదు, రైతులు బియ్యం కొనలేదు, వరి కొనలా, జనసేన పవన్ కళ్యాణ్ వస్తున్నాడంటే వెంటనే డబ్బులు పడిపోయినాయి రైతాంగం అకౌంట్స్లో. నాకు అధికారం ఇవ్వకుండానే ఎమ్మెల్యేగా అభ్యర్థిగా ఓడిపోయినా కానీ ప్రశ్నించేవాడు, పోరాటం చేసేవాడు ఉంటే ఈ ప్రభుత్వాలకి ఎంత భయం అన్నది కోనసీమ రైతాంగాన్ని, గోదావరి జిల్లా రైతాంగాన్ని అడగండి. అంటే మీకు ఒక నెల పడితే భయపడే అకౌంట్లు వేస్తారు, మొక్కొచ్చిన ధాన్యాన్ని కూడా కొనేశారు, ఇంత భయం ఉంటుంది. అలాంటిది మీరు నాకు ఒక్కసారి 2024 ఎన్నికల్లో ఒక్కసారి జనసేన వైపు చూడండి, అండగా ఉండండి, నేను మీకు అండగా నిలబడతాను. నా కోరికల్లో ఒకటి, ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉభయ గోదావరి జిల్లాలో మీకు పచ్చదనం ఉంది, గోదావరి డెల్టా ప్రాంతం మీకు అద్భుతంగా ఉంటుందని చెప్పి తెలంగాణ మనల్ని గెంటేశారు.
తెలంగాణలో మనల్ని ఆంధ్ర కొడుకులు దోచేశారని చెప్పి మనల్ని తిట్టి తన్ని తరిమేశారు. తెలంగాణ అంటే నాకు అపారమైన గౌరవం ఉన్నవాడిని. ఈ రోజుకి తెలంగాణలో జనసేన పార్టీ ఉంది, ఇంత ప్రేమ అక్కడ ప్రజానీకం ఉంది. కానీ వాళ్ళ నాయకులు మనల్ని తిట్టారు. ఇందులో మనందరికి ఎక్కడ పాత్ర ఉంది? లేదు. మన ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఉంది. వాళ్ళు చేసిన దోపిడీ, వాళ్ళు చేసిన తప్పులకి మనం మాట పడ్డాం, మనల్ని తన్ని తగలే.